రాష్ట్రాలకు కేంద్రం హెచ్చరికలు జారీ. covid కొత్త వేరియంట్పై రాష్ట్రాలకు కేంద్రం హెచ్చరికలు. సో కోవిడ్పై కొత్త వేరియంట్ మళ్ళీ దేశంలో రావడంతో రాష్ట్రాలకు కేంద్రం హెచ్చరికలు అయితే జారీ చేసిందనమాట. దేశంలో covid JN.1 variant వెలుగు చూడటంతో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ఈ మేరకు రాష్ట్రాలకు పలు సూచనలు కూడా జారీ చేసింది. covid లక్షణాలుంటే RT-PCR టెస్టులు చేయాలని ఆదేశించింది. పాజిటివ్ శాంపిళ్లను కూడా జీనోమ్ సీక్వెన్సింగ్కు పంపాలని కూడా పేర్కొంది. covid పరిస్థితులపై నిరంతరం అప్రమత్తంగా ఉండాలని స్పష్టం చేసిందనమాట. సో ఈ విధంగా రాష్ట్రాలకు మరొకసారి హెచ్చరికలు అయితే జారీ చేసింది. మళ్ళీ RT-PCR టెస్టులు అయితే చేయాలని కూడా చెప్పడం అయితే జరిగింది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. కరోనాకు సంబంధించి కావచ్చు, లేటెస్ట్ అప్డేట్స్ కావచ్చు, ఏ చిన్న అప్డేట్ అయినా కూడా మిస్ అవ్వకుండా అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూనే ఉంటానన్నమాట. మన ఛానల్ ద్వారా.